తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు కూడా విభిన్న ప్రతిభావంతులు గల విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారించాలని ఎంఈఓ ఎన్వీఎస్ ప్రసాద్ సూచించారు. మంగళవారం పెదవేగిలోని ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యా వనరుల కేంద్రంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఓ ఏఎన్వి ప్రసాద్ మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి వారి భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులపై ఉందని తెలిపారు. అనంతరం వారికి నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ అరుణ్ కుమార్, ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యా వనరుల కేంద్రం ఉపాధ్యాయులు విజయలక్ష్మి, సోమరాజు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం దానికి సంబంధించిన విషయంపై ఎంఈ వన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరి నా పేరు ఏవిఎన్వి ప్రసాద్. ఈ మధ్య ఎంయూ వన్గా ఛార్జ్ తీసుకున్నాను. ఇక్కడ భవితా సెంటర్లో మరి మనకి అన్ని కూడా సౌకర్యాలు అన్నీ కూడా బాగున్నాయా? మరి బాగానే ఉన్నాయన్నీ అన్నీ బాగున్నాయని చెప్పి అనుకుంటున్నా. ఏదైనా సమస్యలు ఉన్నట్టయితే మాకు తెలియజేయండి. ఖచ్చితంగా మరి ఆ పిల్లల కోసం మనం చాలా చేయాల్సి ఉంది. మరి వారిని మనం ఆ పిల్లల్ని మరి కేవలం ఏంటి వాళ్ళని ఇది చేయకుండా, నేను ఎటువంటి అగౌరవాన్ని అవమానాన్ని చేయకుండా మరి వాళ్ళ పట్ల ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, వాళ్ళకి వాళ్ళ పట్ల మంచి ప్రేమను చూపించాలి. మరి అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తూ ఉన్నారు కాబట్టి మనకున్న పిల్లల్ని మరి వాళ్ళని కించపరచకుండా మరి వాళ్ళని ప్రోత్సహించాలన్నమాట. వాళ్ళ పట్ల ప్రేమను మీరు ఎలాగో చూపిస్తూ ఉంటారు. అయితే వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రోత్సాహం, వాళ్ళని ఏదో జాలిపడడం కాదు. మనం పిల్లల పట్ల ఆ పిల్లల పట్ల మనం జాలి పడకూడదు. జాలి పడితే వాళ్ళు మరింత కుంగిపోయే అవకాశం ఉందన్నమాట. కాబట్టి జాలి పడడం కాకుండా వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళకి ధైర్యాన్ని చెప్పాలి.
అరే మిగిలిన పిల్లల్లాగా మన పిల్లలు లేరు, మనం వెళ్తే ఇబ్బంది పడుతున్నామనో, లేదంటే ఈ పిల్లలు కనుక బాగా ఉన్నట్టయితే ఇంకా బాగా ఇదిగా ఉండేదనో ఒక రకమైనటువంటి అభిప్రాయంలో ఉంటారు మీరు. కానీ అది మాత్రం తప్పు అని మాత్రం మీరు గ్రహించాలి. ఎందుకంటే దేవుడు ప్రతి మనిషిని కూడా ఒక అవసరం కోసం, అంటే ఒక పనిని పురమాయించే మరీ మనల్ని పంపించడం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈవెన్ పాడైపోయినటువంటి గడియారం కూడా రోజుకి రెండు సార్లు కరెక్ట్ టైం చూపిస్తుంది. ఆ పవర్ని కనుక మనం ఉపయోగించుకుని వాళ్ళ వల్ల మనం సమాజానికి ఏం చేయగలం అనేది కనుక గుర్తించగలిగినట్టయితే ఆ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది. అలాగే ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా, మీరు ఎప్పుడు కూడా ఆ తల్లిదండ్రులు కూడా నేను చెప్పేది ఏంటంటే ఒకటే, మీకు మీరు ఎప్పుడు కూడా ఆత్మన్యూనతకి లోను కాకండి. ఇటువంటి పిల్లలు ఉన్నారని చెప్పి మాత్రం బాధపడకండి.